Welcome to Ganga news. Ongole నగరపాలక సంస్థ కమిషనర్ శకుంతల ఈ ఉదయం పేర్నమిట్ట గ్రామంలో వాటర్ పైప్ లైన్లు మరియు వాటర్ ట్యాంకులను పరిశీలించారు. పేర్నమిట్ట ప్రజలకు బోర్ల ద్వారా వాటర్ అందిస్తున్నామని, వాటిని త్వరితగతిన అందించే విధంగా చర్యలు చేపట్టామని కమిషనర్ శకుంతల తెలిపారు. రానున్న ఎండాకాలంలో పేర్నమిట్ట ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా డ్రింకింగ్ వాటర్ మరియు నగరంలోని పారిశుద్ధ్యం, మురికి కాలువలను శుభ్రం చేసి రాత్రిపూట ఫాగింగ్ మిషన్లతో పొగ ద్వారా దోమల నియంత్రణ జరుగుతోందని ప్రత్యేక చర్యలు చేపట్టామని నగరపాలక సంస్థ కమిషనర్ శకుంతల తెలిపారు. గ్రామంలో పారిశుద్ధ్యం మెరుగుపరచడమే తమ ప్రథమ ధ్యేయమని, నగరపాలక సంస్థ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సురక్షితంగా ప్రజలు జీవించే విధంగా చర్యలు చేపడుతున్నామని శకుంతల తెలిపారు.
పేర్నమిట్టలో కొద్దిగా మనకి బోర్ల మీదనే మనం ఇస్తున్నాము. లోకల్ బోర్లతోటి అక్కడ ఉన్న ట్యాంక్, పేర్నమిట్ట మీద ఉన్న ట్యాంకు నింపి అక్కడ నీళ్లు ఇస్తున్నాం. ఇటీవల ఒక రెండు బోర్లు మనకి మోటార్స్ రిపేర్ రావటం వల్ల పేర్నమిట్టలో కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఎరైజ్ అయింది. అందువల్ల కొద్దిగా అక్కడ ప్రజలు ఇబ్బంది పడతాము. ట్యాంకర్ల ద్వారా పంపించినప్పుడు సకాలంగా అందరికి రా రాలేదు అనేది చెప్పటము, ఎక్కువ రోజులు అదే కొంచెం టైం ఎక్కువ తీసుకోవటం నీళ్ళు మళ్ళీ ఇవ్వటం కోసం, ఇవన్నీ కూడా దృష్టిలోకి రావటం వల్ల ఒకసారి స్థానికంగా సమస్యను పరిశీలించి దానికి తగ్గ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కోసమని వెళ్ళటం జరిగింది. అక్కడ రెండు బో కంప్లైంట్ ఉన్న మిగిలిన రెండు మోటార్లు కూడా నిన్న ఒకటి కంప్లీట్ అయిపోయింది రిపేరు, నిన్న బిగించడము, రెండోది కూడా ఈరోజు బిగించేస్తున్నాము. సమస్య లేకుండా ట్యాంకర్ల వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఎక్కడ అంటూ అంటే ఎటువంటి లేకుండా ఫెయిర్గా మా వాళ్ళ ప పరిశీలనలో అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సమస్యను మనం కంట్రోల్లోకి తెచ్చుకున్నాము. రెగ్యులర్ వాటర్ సిస్టంలోకి ఈ రోజు నుంచి వెళ్ళిద్దని తెలియచేయటం అయింది. అంటే పైప్ లైన్ ద్వారా వాటర్లోకి ఈ రోజు సాయంత్రం నుంచి రెండో మోటార్ కూడా బిగించడం ద్వారా రెగ్యులర్ వాటర్ సిస్టంలోకి వెళ్తుందని చెప్పేసి దోమలను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఫాగింగ్ ఏర్పాట్లు వీటన్నిటి వల్ల దోమల యొక్క స్థాయిని మనము తగ్గించటం వల్ల ఈ దోమల సమస్యను తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
ఒంగోలు కమ్మపాలెంలో జరిగిన ఘర్షణ వాతావరణంలో కమ్మపాలెం ప్రజలు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమ్మపాలెం నివాసులు మాట్లాడుతూ ఎన్నో తరాల నుంచి కంపాలెంలో ఒకే కుటుంబంగా బ్రతుకుతున్నామని, వారి మధ్యలో చీలికలు తీసుకురావద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో పాతురు పుల్లయ్య చౌదరి, ఆంజనేయులు, తిరుపతయ్య, బైరపనేని సన్ని, నాగేంద్రం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బైరపనేని సన్ని మాట్లాడుతూ ఒకే కుటుంబంగా ఉన్న కమ్మపాలెంను చీల్చొద్దని ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాతురు పుల్లయ్య చౌదరి మాట్లాడుతూ కమ్మపాలెం అంటే ఒక కుటుంబమని, అందరికీ అతీతంగా ఉండి పనులు చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళమని, మమ్మల్ని చీల్చొద్దని ఆయన వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డపనేని అంజిబాబు మాట్లాడుతూ ప్రజా వ్యతిరేకమైన ఈ విధానాన్ని ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎన్నో తరాల నుంచి అన్ని రకాల ప్రజలు ఈ కంపాలెంలో నివసిస్తున్నారని, అన్ని రకాల ప్రజలకు ఎంతో చేదోడు వాదోడుగా ఈ కంపాలెం నిలుస్తుందని, ప్రతి ఒక్కరూ అన్నాదమ్ముల్లా ఉండే ఈ కంపాలెన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీలు పెట్టి విడగొట్టొద్దని ఆయన వేడుకున్నారు. ఈ సందర్భంగా బాలినేని రాకను అడ్డగిస్తూ చేసిన వారికి అభినందనలు తెలిపారు.
నేను ఏడో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. నా పేరు చెన్నారెడ్డి ఆంజనేయులు అండి.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గత నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మా ప్రాంతాల్లో కనీసం ఒక బుట్టెడు తట్టెడు మట్టితోటి కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం చేయకుండా, ఎప్పుడు మమ్మల్ని మా సమస్యల మీద కూడా ఎప్పుడు పట్టించుకోకుండా, ఇప్పుడేదో వాళ్ళ పార్టీలో ఒక ఇద్దరు వ్యక్తులు చేరుతున్నారని చెప్పి వంకతోటి దాన్ని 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 ఆధారంగా దాన్ని వాళ్ళ నుంచి పార్టీలో చేర్చుకోవాలనే కారణం చేత నగరంలో నలుమూలల నుంచి కానీ వివిధ నియోజకవర్గాల నుంచి కానీ కొంతమంది వాళ్ళ పార్టీ అనుచరులని, అదేవిధంగా వాళ్ళ అల్లరి మోకలను కూడా తీసుకొని వచ్చి మా ప్రాంతం మీద ఒక యుద్ధ వాతావరణాన్ని తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళలను కూడా భయభ్రాంతులకి, ఇక్కడ ఉన్న మహిళల్ని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆయన నిన్న ప్రవర్తించడం జరిగింది. ఇది మంచి విధానం కాదు. గడిచిన నాలుగైదు రోజుల నుంచి ఇక్కడ ప్రాంతం నుంచి ఒక ఇద్దరు ఎనిమిదవ డివిజన్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పి వాళ్ళకి సంబంధం లేనటువంటి తెలుగుదేశం సానుభూతి పరులైనటువంటి ఇళ్ల దగ్గర కూడా ఫ్లెక్సీలు అంటించటం, అయ్యా మాకు వద్దు ఈ ఫ్లెక్సీలు మీరు తీసేయండి, మేము తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అని చెప్పి వాళ్ళు చెప్పినా కూడా వినకుండా ఇది మేము మేము చేరుతున్నాము, మేము ఇక్కడ ఉంచాల్సిందేనివి, మేము తొలగించమని చెప్పి ఇష్టం వచ్చిన విధంగా మాట్లాడుతూ, అదేవిధంగా ఈ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వాళ్ళు భారీ ఎత్తున చేయాలని చెప్పి ముందు రోజు రెండు రోజుల ముందు నుంచే నగరంలో నుంచి వేరే వేరే ప్రాంతాలకు చెందినటువంటి ఈ బైక్ థెఫ్టర్స్ కానివ్వండి, అల్లరి మోకలు పాలెంలో సంచరిస్తూ ఇక్కడ కమ్మపాలెం ప్రాంతంలో సంచరిస్తూ వాళ్ళ యొక్క బైకులతోటి పెద్ద పెద్దగా సౌండ్ చేసుకుంటూ చొక్కాలు ఇప్ప తీసుకుంటూ మేము రేపు వస్తున్నాం, ఇక్కడ మీ ఎంత చూస్తాం, పోయినసారి బాలినేని శ్రీనివాసరెడ్డికి మీరు మెజార్టీ ఎవరా, ఈసారి మేము మా ప్రతాప్ మీద చూపిస్తాం, మేము అలజడులు సృష్టిస్తామని చెప్పి ఒక రెండు రోజుల ముందు నుంచే ఇక్కడ ప్రాంతంలోని మహిళలను కానివ్వండి, పెద్దల్ని ముసలోళ్ళని కానివ్వండి, అందరిని భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రవర్తించడం జరిగింది. ఒంగోలు నగరం వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అల్లరి మోకలు ఇక్కడ స్థైర్య విహారం చేస్తూ గడిచిన రెండు మూడు రోజులుగా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఇక్కడ ప్రజల్ని. దానికి తీవ్ర మనస్తాపం చెందినటువంటి మహిళలందరూ నిన్న పోలీస్ స్టేషన్కి రక్షణ కోరదామని చెప్పి పోయే క్రమంలో అట్నుంచి ర్యాలీగా వచ్చి మా మహిళల మీద రాళ్లతోటి చెప్పులతోటి దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో పోలీసు సోదరులకు కూడా కొంతమంది గాయాలయ్యాయి. వాళ్ళు ఆ గాయాలతోటి మా మీద తీవ్రంగా వాళ్ళు చేసిన గాయాలకి వాళ్ళు రాళ్ళు రువ్విన దానికి మా మీద వాళ్ళు ప్రతిఘటించి మా వాళ్ళను కూడా తీవ్రంగా అణిచివేయడం జరిగింది. ఇది మంచి సంప్రదాయం కాదు. ఒంగోలు నియోజకవర్గం ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో అభివృద్ధి చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. ఒక కార్యాలయం ఓపెన్ చేసేదానికి ఇంతమంది వేలాది మందిని తీసుకొని వచ్చి దండయాత్ర చేయటం అనేది మంచి విధానం కాదు. ఈ సంస్కృతి మన రాష్ట్రంలో ఎక్కడా లేదు. గతం ఇటీవల కాలంలో ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జనసేన కార్యకర్తల మీద దాడులు చేయటం, రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేయటం, ఇప్పుడు చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఈ విధంగా దాడులు చేస్తా పోతున్నారు. ఇది ఎక్కడ సంస్కృతి అనేది అర్థం కావట్లేదు. దానికి తోడు ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడికి వచ్చి వాళ్ళు పార్టీ కార్యాలయాలు ఓపెన్ చేయాలనుకునే వాళ్ళు పార్టీ కార్యాలయం ఓపెన్ చేయాలనుకునే వాళ్ళు ఈ విధంగా తొడలు కొట్టడం కానివ్వండి, చొక్కాలు ఇప్పు తీసుకొని తిరగడం కానివ్వండి చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన వీడియో చూడండి దయచేసి అందరూ ఒకసారి.
ఈ విధంగా ఎవరైనా చొక్కాలు ఇప్ప తీసుకొని మహిళల ముందు ప్రవర్తిస్తారా సార్?
ఏలు చూపిస్తున్నాడు, తోలు చూపిస్తున్నాడు.
ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కానివ్వండి, అదేవిధంగా ఈ విధంగా చొక్కా ఇప్పు తీసుకొని తిరగటం కానివ్వండి, ఇది ఏ పార్టీ సాంప్రదాయం? మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని, మన ఒంగోలు నియోజకవర్గాన్ని? ఒంగోలు అనేది ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇక్కడ ఉన్నారు ప్రజలు, అభివృద్ధి కోరుకుంటున్నారు, శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. మీరు కూడా అభివృద్ధికి సహకరించండి.
రౌడీ మూకలతోటి ఛాలెంజ్ చేస్తూ తొల్లగొడుతూ చోటాబుడ్డలతోటి మనుషుల్ని కిరాయి కిరాయి కూడా తీసుకొచ్చేసి ఇక్కడ అసంతృ అసంతృప్త జనాల్ని ఏర్పరచడం అనేది అది మా తెలుగుదేశం టీవీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. మా నగరంలో జరిగిన అభివృద్ధి మీకు అందరికీ తెలిసిందే, ఎన్నోసార్లు మీరు చూశారు. మీ మీడియా మిత్రులే మాకు ఎల్లప్పుడూ శ్రేయాభిలాషగా ఉండి జరిగిన అభివృద్ధిని మీరు అందరికీ కళ్ళ కట్టుని చూపించారు. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అందరికీ తెలుసు. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అభివృద్ధి పథకాలు చేశారు. అదేవిధంగా మన దామచర్ల జనార్దన్ రావు జనార్దన్ రావు గారు గతంలో ఎల్ల ఎల్లప్పుడూ లేని విధంగా ఈ చరిత్ర తిరగరాస్తూ రెండు వేల ఐదు వందలు ఆరు వందల కోట్ల పైగా అభివృద్ధి జరిగిన మాట కళ్ళకి కళ్ళ గద్దలు కట్టినట్టు కాదు, కళ్ళ కట్టినట్టుగా మీకు చూపించారు. మీకు అన్నీ తెలిసిందే. దీని అందరూ దీన్ని నియంత్రించడం కోసమే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు మా మీద కుల కక్షతోటి కులాంతర భేదాలతోటి ఎలా అయినా సరే వీళ్ళని విడగొట్టాలి, వీళ్ళొక రచ్చ చేయాలి, ఆ కర్నూలు కడపల లాగా ఎలా అయినా సరే వైవిధ్యాలు తేవాలని కుట్రతో గడుపుతా ఉన్నారు. ఇది ఎప్పటికీ జరగదు. మేము ఉన్నంత కాలము కమ్మపాలెం ఒక కుంపటిగానే ఉంటాము, అందరం కలిసిమెలిసి ఉంటాము. మాకు కుటుంబ భేదాలు కానీ లేవు, వర్గ బాధలు లేవు, అందరం అన్ని కులాల వాళ్ళము క్షేమంగా ఉంటాము. మేము ఏ ప్రభుత్వం అయితే మా పనులు చేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము కట్టుబడి ఉంటాము. మేము చంద్రబాబు నాయుడిని, దామచర్ల జనార్దనరావు గారిని ఎలాంటి పరిస్థితుల్లో మేము విజయం సాధించుకొని తీరుతాం. రాత్రి ఉదయాన్నే తెలిసిన ఒక చిన్న విషయము, దాన్ని కూడా వైసీపీ వాళ్ళు ఎవరో తెలియని కార్యకర్తలు మేము అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాం. తెలియని వాళ్ళు ఎవరు చేశారో తెలియదు. అతనిది ఎవరైతే ఉన్నారో నిన్న వైసీపీ పార్టీలో చేరదీసుకున్న అబ్బాయిది ఎవరో ఒక వాహనాన్ని బ్రేక్ చేశారంట. దాన్ని నాకు తెలిసింది సమాచారం. దాన్ని ఒక పెద్ద భూతతో చూపిస్తూ రేపొద్దున ఇది కూడా తెలుగుదేశం పార్టీ చేసిన కుట్రే అని రేపొద్దున మీ మీడియా మిత్రులకి వీళ్ళందరికీ పేపర్లు ఇవ్వాలని చెప్పని ఒక విషయాలు వస్తున్నాయి. నాలుగు గ్రామాల నుంచి పది గ్రామాల నుంచి జనాలు తీసుకొచ్చేసి మా మీద తొడలు కొడితే మేము సహించము. మేము వైఎస్ఆర్ పార్టీకి ఈ మీ మీడియా మిత్రుల దీనిగా ఛాలెంజ్ చేస్తున్నాం. సోదరులారా, మీరు పనిచేయండి, ఓట్లు అడగండి. రౌడీజం తోటి మీరు ప్రజాస్వామ్యం గెలవలేరు. ఇది మేము మా తరపున మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మీరు మాకు.
ఆదివారం రోజు వాసు గారు పబ్లిక్గా మీడియా ద్వారా తెలిపాడండి, మేము రేపు కమ్మపాలెం వస్తున్నాము, కమ్మపాలెంలో ఒక ఆఫీసు ఓపెన్ చేస్తున్నామని చెప్పాడండి. ఆఫీసు ఓపెన్ చేసుకోమని చెప్పండి, మేము ఎవరు వద్దంటం లేదు, అవసరం కూడా లేదు మాకు అసలు. కాకపోతే ఆయన ఆఫీసు ఓపెన్ చేస్తానికి వచ్చినట్టు కాకుండా కాళిక మాతా గుడి దగ్గర ఒక లారీ ఆపారు, ఒక వంద మంది దిగారండి. ఇక్కడ కొత్తమఠం బస్ స్టాండ్ దగ్గర వచ్చేసి ఒక నూట యాభై ఆటోల్లో కనీసం రెండు వందల యాభై మూడు వందల మంది దిగారండి. మేము తొమ్మిదిన్నర పది గంటల దాకా చూసామండి. ఈ జనాలు ఎందుకు వస్తున్నారు? ఒక ఆఫీస్ ఓపెన్ చేసే పని అయితే ఒక రెండు సుమోలు వస్తాయి, లేకపోతే మూడు సుమోలు వస్తాయి, లేదంటే ఒక ఇరవై ముప్పై మంది వాళ్ళ మనుషులు వస్తారు, ఓపెన్ చేసుకుంటారు. ఈ జనాన్ని తీసుకురావాల్సిన పనే వచ్చింది అంటే ఈ జనాన్ని తీసుకొచ్చి ఎవరిని బెదిరిద్దామని బెదిరించి ఓట్లు వేయించుకునే కార్యక్రమం ఉందండి. ఇంకా ఏమన్నా మన సంస్కృతిలో మన జనంలో బెదిరిస్తే భయపడటానికి ఏమన్నా మనం ఏమన్నా ఎక్కడైనా అడవిలో ఉన్నావా? నెంబర్ టూ, ఇంకొకటి మేము ఆపేము అని చెప్పి చెప్తున్నారు. దీనికి ముందర కరెక్ట్గా పదిహేను రోజుల ముందర ఇక్కడే మా కాలనీలో దారాలగుంటలోకి వచ్చిపోయాడండి రైతుల పూట. వాసు గారే వచ్చాడు, వాసు గారే వచ్చాడు, మేమెవరూ ఆపలా.
కావాలి జగన్, కావాలి జగన్ కార్యక్రమం.
నెంబర్ టూ, మొన్న ఏడో డివిజన్లోకి వచ్చిపోయాడు నెల రోజుల నాడు, మేము ఆపలా, మాకు అవసరం లేదు, ఆయన ఆపాల్సిన అవసరం లేదు, ఆయన్ని మీరు ఇవ్వడమని చెప్పి అవసరం అవసరం లేదు, మా పని మేము చేసుకుంటున్నాం. కాకపోతే ఆయన చేసిన పనుల్లో నిన్న ఆయన ప్రెస్ మీడియా ద్వారా తెలిపాడు క్లియర్ కట్గా, మేము రేపు వస్తాం, ర్యాలీ చేస్తాం, బాగా స్పీడ్గా వచ్చేసి మేము కార్యక్రమం చేసుకొని పోతాం అన్నాడు. అంటే కార్యక్రమం చేసేది ఇదే పద్ధత? జనం చూస్తున్నారు, పబ్లిక్ చూస్తున్నారు. అంటే ఒక కార్యక్రమాన్ని ఒక ఆఫీసు ఓపెనింగ్ చేయాలంటే ఒక పది మంది ఇరవై మంది వస్తారు, లేదంటే ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళు ఉంటారు. మీరు వేల సంఖ్యలో వచ్చి ఏం చేద్దామని జనాన్ని దండం పెట్టి ఓటాడటం ఒక పద్ధతి అండి. కర్రలతోటి, సోడాబుడ్లతోటి, చెప్పులతోటి, ఇది ఎట్లా వాళ్ళతోటి కొట్టి కానిస్టేబుల్ ముగ్గురు కొట్టారు,
రాళ్ళు వాళ్ళతోటి మనోళ్ళకి ఆరుగురికి దెబ్బలు
మనోళ్ళు ఒక ఐదు ఆరుగురు కొట్టారు.
రాళ్ళు వేస్తున్నాను.
ఇవన్నీ అవసరమా మనకి? నెంబర్ టూ, ఇంకోటి ఏంటంటే గుంటూరులో నిన్న జనసేన పార్టీ వాళ్ళని వైసీపీ పార్టీ వాళ్ళు ఎందుకు ఇరికి పంపించారు? ముందు దానికి సమాధానం చెప్పమని చెప్పండి. నెంబర్ త్రీ, ఇదే పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు నిన్న నెల్లూరులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెనక్కి పంపించారు, దేనికి పంపించారు? ముందు వాటి రెండింటికి సమాధానం చెప్పమని చెప్పండి.
బాలినేని వాసు గారు మా కంపాలెంలోకి రావాలని వస్తున్నారు. కానీ ఆయన వచ్చేటప్పుడు ఆయన మమ్మల్ని అసహ్యంగా మాట్లాడి ఏ ఊరు నుంచి తీసుకొచ్చారో యాభై మంది దాకా బళ్ళు వేసుకొని మోతలు మోగిస్తా వాళ్ళు లేడీస్ కూడా సుమారు ఐదు వందల మంది తీసుకొచ్చి వాళ్ళందరూ వాళ్ళు మాట్లాడటం వీళ్ళు మాట్లాడటం. మా కమ్మపాలెం అంటే ఏడో డివిజను ఎనిమిదో డివిజను ఒక తల్లి బిడ్డలాగా ఉంటాము. మమ్మల్ని విడదీయటానికి వచ్చి ఇక్కడ ఎవరో ఇద్దరు దాంట్లో చేరారంట, వాళ్ళ కోసము వచ్చి మమ్మల్ని పొద్దున పదింటి కాడ నుంచి సాయంత్రం నాలుగింటి దాకా మేము షుగర్ ఉండోళ్ళు ఉన్నాము, బాగులేని వాళ్ళమి అందరమీ కూడా అట్టనే ఆడ ఉన్నాము. మా వాళ్ళు మాట్లాడే మాటలన్నీ మేము ఒక్క మాట మాట్లాడకుండా వాళ్ళు మా మీద చెప్పులు రాళ్ళు అసలుకి ఎట్లా వేసారంటే అట్లా వేశారు. మా అమ్మిటున్న పోలీస్ ఆయన గడ ఇక్కడ రాయి తగిలింది పాపం. ఒక లేడీకి గడ అసలుకి ఆమె అయితే స్పృహ తప్పి పడిపోయింది. ఆ రకంగా అసహ్యంగా మాట్లాడటం వాళ్ళు అట్లా చేశారు.
ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ శకుంతల ఈ ఉదయం ఒంగోలు నగరంలోని పలు కాలనీలను సందర్శించారు. రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా భాగ్యనగర్, కొత్తపట్నం బస్టాండ్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి, కలెక్టరేట్ బంగ్లా రోడ్, అంజయ్య రోడ్ పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. కమిషనర్ శకుంతల వెంట T P O Rammohan, A C P K V Rao, S S Mohan Rao, Pichaiah, Babji, Ramanjaneyulu, Ravi, Krishna, Malleswararao తదితరులు సిబ్బందితో నగరంలోని పలు కాలనీలను సందర్శించారు. ముందుగా ఎన్టీఆర్ గృహ నిర్మాణాలను శకుంతల పరిశీలించగా నాణ్యతపైన పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ శకుంతల మీడియాతో మాట్లాడుతూ నగర ప్రజలకు త్వరలోనే ఫస్ట్ విడత, సెకండ్ విడత ఎన్టీఆర్ గృహ నిర్మాణం, హౌసింగ్ ఇల్లు నిర్మాణం పూర్తి అవుతున్నదని, త్వరలో గృహ ప్రవేశాలు ఉంటాయని, అందుకు నగర ప్రజలు సిద్ధంగా ఉండాలని కమిషనర్ శకుంతల ఒంగోలు ప్రజానీకానికి పిలుపునిచ్చారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఎన్టీఆర్ గృహాలు ఒంగోలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని, పేద ప్రజలు జీవించే విధంగా ప్రభుత్వం ఎంతగానో కృషి చేసి ఈ గృహాలను పేద ప్రజలకు అందిస్తుందని కమిషనర్ శకుంతల తెలిపారు.
ఓహో, దీనికోసమా అది జిమ్? ఓపెన్ ఎయిర్ జిమ్ అంటే ఓపెన్ ఉండాలి, పైన ఇదెందుకు?
అంటే ఫస్ట్లో అవును మేడం, ఫస్ట్లో కొంచెం లేఅవుట్లో ఎండగా ఉంది అది ఇది అని చెప్పి.
లేఅవుట్లో ఎండగా అంటే చెట్లు పెట్టండి చుట్టూ, అసలు చుట్టూ చెట్లు పెట్టచ్చు కదా, బాగా రావాలి ఫోటో బాగా. ఒంగోలు పట్టణంలో దోమల సమస్య ఎక్కువగా ఉందని చెప్పేసేసి ప్రజల దగ్గర నుంచి చాలా కంప్లైంట్లు రావటము, గౌరవ శాసనసభ్యుల వారి యొక్క అవుట్డోర్ విజిట్లో కూడా, వార్డు విజిట్లో భాగంగా వెళ్ళిన టైంలో కూడా ఎక్కువ మంది ప్రజలు ఆ యొక్క సమస్యని దృష్టిలోకి తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. దీని మీద టౌన్ మొత్తాన్ని పరిశీలించి ఒక స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ లాగా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో పట్టణంలోని ఐదు డివిజన్లలో కూడా ప్రతిరోజు ఒక్కొక్క వార్డును తీసుకొని ఐదు చోట్ల ఐదు వార్డులు ప్రకారంగా మొత్తం ఒక వారం రోజుల వ్యవధిలో అన్నీ కూడా కంప్లీట్ అయ్యేటట్లుగా, అంటే ఆ వార్డులో శానిట డ్రైన్లు మొత్తం డీసిల్ట్ చేయటము, అదేవిధంగా ఆయిల్ స్ప్రే చేయటము, అదేవిధంగా ఫాగింగ్ చేయటము, ఈ అదేవిధంగా ఖాళీ స్థలాలు ఏమన్నా ఉంటే ఆ ఖాళీ స్థలాలన్నీ కూడా క్లీన్ చేయటము, ఈ మొత్తంని ఒక డ్రైవ్ లాగా ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ముఖ్యంగా దోమల సమస్య అనేది ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడే సమస్య కాబట్టి దానికి ప్రశాంతతకి అదేవిధంగా ఆరోగ్యానికి ఈ దోమల సమస్య ఎక్కువ కారణం కాబట్టి దీని మీద ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు వచ్చేసేసేసి పంతొమ్మిదో వార్డులోని భాగ్యనగర కాలనీ మొత్తం కూడా ఈ శానిటేషన్ డ్రైవ్ పెడతాం జరిగింది. ప్రజలు దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏదైనా ఇబ్బందులు ఎక్కడైనా శానిటేషన్ సమస్య ఉంటే కనుక వెంటనే కమిషనర్ గారి దృష్టిలోకి తీసుకురావాల్సిందిగా కూడా తెలియజేయటమైంది. ఎన్టీఆర్ హౌసింగ్ మనకి మూడు ఫేజులుగా జరుగుతూ ఉందండి. అంటే మొట్టమొదటి ఫేజును కంప్లీట్ కావచ్చింది మనకి చింతల దగ్గర ఉన్న ఇరవై ఐదు ఎకరాల్లోది. అక్కడ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది హౌసెస్ మొత్తం కంప్లీషన్లో దశలోకి వచ్చింది. రాబోయే రెండు నెలల కాలంలోనే దాన్ని గృహప్రవేశాలు చేసుకోవాల్సి వచ్చింది. కాకపోతే మనకు ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే అన్ని వస్తువులు ఇచ్చి రోడ్స్, డ్రైన్స్, ఇంటర్నల్గా వాటర్ సప్లై మొత్తం ఇచ్చిన తర్వాతనే మనం గృహప్రవేశాలు పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి దానికి ఇంకొక రెండు నెలల వ్యవధిలో ఈ మొత్తం కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా రెండో ఫేజ్లో మనం కొప్ప కొప్పోల దగ్గర ఉన్న యాభై ఎకరాల్లో వర్క్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మూడో ఫేజ్కి మిగిలిన లబ్ధిదారుల కోసమని మరి ల్యాండ్ ఎక్విజిషన్లోకి వెళ్ళాము. ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ కాగానే అది కూడా వర్క్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి తెలియచేయటం అండి.